నమస్తే, welcome to Rocket News. మనతో పాటుగా స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, Undavalli Arun Kumar ఈయన వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు, మనందరికీ తెలిసిందే సార్. మరి ఇటువంటి వ్యక్తి వివేక హత్య అంతర్కుట్రే, జగన్ తనకు తాను తెలియకుండానే చాలా పనులు చేశారు, చాలా తప్పులు చేశారు అని చెప్పి అనడం, ఇంకా ఇదే కాకుండా CBI లాంటి అత్యున్నత దర్యాప్తు సంస్థ ఈ హత్య జరిగి ఆరేళ్లు గడుస్తున్నా సరే విచారణ పూర్తి చేయకపోవడాన్ని మనం ఏ విధంగా చూడాలి సార్?
ఉండవల్లి అరుణ్ కుమార్తో ఆ జాఫర్ చేసిన ఇంటర్వ్యూ చూశాను. అందులో ఉండవల్లి మళ్ళా ఇంకోసారి ఆయన నైజం బయటపడింది. ఎందుకంటే వీళ్ళంతా కూడా ఒక మేధావి అనే ఒక ముసుగులో జగన్మోహన్ రెడ్డికి మేలు చేసేలాగా ఎలా కోవర్టుగా పనిచేస్తున్నారనేది. ఇప్పుడు ఆయన డెబ్భై ఏళ్ళు, ఆయన కూడా ఏంటి రెండుసార్లు ఎంపీగా చేశాడు. ప్రజలందరిలో కూడా తనేంటి ఒక నిర్దిష్టమైనటువంటి అభిప్రాయం, ఒక సబ్జెక్ట్ మీద అతను రీసెర్చ్ చేయటము గతంలో మనం చూసాం. ఏది రీఆర్గనైజేషన్ యాక్ట్కి వ్యతిరేకంగా, రాష్ట్ర విభజనకు వ్యతిరేకంగా అతను పోరాడటం, ఇప్పటికీ అతను కాంగ్రెస్ పార్టీలోనే ఉండటం. అంటే కాంగ్రెస్లో ఉంటూ జగన్మోహన్ రెడ్డికి కోవర్టుగా పనిచేస్తున్నారా? ఎందుకంటే ఇవాళ ఉండవల్లి గతంలో రాజశేఖర రెడ్డికి ఆయనకు ఉన్నటువంటి అనుబంధం, రెండుసార్లు ఎంపీ చేశారన్న కృతజ్ఞత, ఇప్పటికీ జగన్కి తను మేలు చేయాలన్న తాపత్రయమే ఈ ఇంటర్వ్యూలో కూడా కనపడింది. ఎట్లాగంటే మనం చూసాము, అతను అడిగిందేమో క్వశ్చన్ వివేక హత్య కేసు గురించి, దానికి ఈయన ఇచ్చిన సమాధానం అది చాలా కాంప్లికేటెడ్గా మార్చారు. అది కాంప్లికేటెడ్గా చేసింది ఎవరు? ఇప్పుడు అది కడప ఎంపీ సీటు కోసం జరిగిన హత్య అని ఎవరు చెప్తున్నారు? రాజశేఖర రెడ్డి కూతురు చెప్తాను, షర్మిల చెప్పింది. ఇప్పుడు అవినాష్ రెడ్డికి ఓటేయొద్దు అని ఎవరన్నారు? విజయమ్మ వీడియో వదిలింది. అమెరికా నుంచి విజయమ్మ వదిలిన వీడియోలో నేరుగా అవినాష్ రెడ్డికి ఓటేయొద్దని చెప్పకపోయినా షర్మిలను గెలిపించమన్నది. ఇప్పుడు షర్మిల, సునీత కొంగు సాచి కన్నీళ్లతో నీళ్ళు ఓట్లు అడిగారు. ఎవరికి ఓటేసినా పర్వాలేదు, మా అన్నకు మాత్రం ఓటేయొద్దన్నారు. ఇవాళ అవినాష్ రెడ్డి ఓటమి కోసం పనిచేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కుటుంబం. కారణం ఏంటి? హత్య. ఇప్పుడు ఆ వివేకానంద రెడ్డి హత్య కేసులో A seven Bhaskar Reddy, A eight Avinash Reddy. Bhaskar రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, బెయిల్ మీద వచ్చాడు. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా అరెస్ట్ చేయడానికి వెళితే తల్లి అనారోగ్యమని కర్నూలు హాస్పిటల్లో దాక్కున్నాడు.
CBI కూడా ఇక వీళ్ళ యొక్క పవర్ చూసి దడుచుకుందాం మరేమో టెక్నికల్ అరెస్ట్ చూపించి మూసేసుకున్న పరిస్థితి. ఎట్ ఎనీ టైం ఇవాళ అవినాష్ రెడ్డి మళ్ళీ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది, బెయిల్ మళ్ళీ రద్దు అయ్యే అవకాశం ఉంది. వీళ్ళంతా బెయిల్పై ఉన్నవాళ్ళు. ఇప్పుడు తను ఏమంటాడు ఉండవల్లి జాఫర్తో ఇంటర్వ్యూలో, జగన్మోహన్ రెడ్డికి హత్య గురించి తెలియదు అంటాడు. ఇప్పుడు అది ఎన్నింటికి జరిగింది హత్య? వెంటనే జగన్మోహన్ రెడ్డికి ఫోన్ వచ్చిందా రాలేదా? అక్కడ ఉన్నది జగన్ మొదటిసారి మాట్లాడిన వాళ్లే నాతో చెప్పారు అంటాడు. ఎవరు జగన్మోహన్ రెడ్డి మొదటిసారి మాట్లాడింది? బాబాయ్ చనిపోయాడు అని తెలిసిన తర్వాత జగన్ తొలిసారి మాట్లాడిన బయట వ్యక్తులు ఆ మేనిఫెస్టో కమిటీ. ఎవరాళ్ళు? ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, అజయ్ కల్లం, ఆ రోజు అక్కడ ఉన్నటువంటి దీంట్లో ఆ దువ్వాడ కొడుకు, సోమయాజుల కొడుకు. అంటే అక్కడ ఉన్నటువంటి ఒక రిలయబుల్ పర్సన్, ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ నాకు చెప్పారు అంటే ఎవరు ఆ వ్యక్తి? అజయ్ కల్లమా? అజయ్ కల్లమే CBI కి వాంగ్మూలం ఇచ్చాడు. ఆ తర్వాత అసలు నేను ఆ వాంగ్మూలం ఇవ్వలేదన్నాడు. చీఫ్ సెక్రటరీగా పనిచేసినాడు, సీనియర్ ఐఏఎస్. ఇప్పుడు బాబాయ్ నో మోర్ అని చెప్పాడని ఆ రోజు పైనుంచి మేనిఫెస్టో కమిటీ మీటింగ్ పెట్టుకోవటం ఏంటి, పైనుంచి పిలుపు రావటం ఏంటి, జగన్ పైకి వెళ్ళడం ఏంటి, కిందకి దిగటం ఏంటి? బాబాయ్ నో మోర్ అన్నాడు. అంటే ఎవరికి వచ్చింది ఆ ఫోన్ కాల్? ఇప్పుడు భారతీ మేడం జగన్ పైకి రమ్మని పిలిచినట్టు వివేకానంద రెడ్డి హత్య కేసు అప్పుడే అతనికి తెలిసింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమని వచ్చి చెప్పాడు? గుండెపోటు అని చెప్పాడని వాళ్ళు ఉండమల్లి కూడా అంటున్న నేపథ్యం. కంగారు పడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, అది మరి గుండెపోటో మరేంటో బాబాయ్ నో మోర్ అన్నాడని అక్కడ ఉన్నటువంటి జగన్ మాట్లాడినటువంటి ఒక ఎక్స్పీరియన్స్డ్, ఒక రిలయబుల్ పర్సన్ నాకు చెప్పాడు. ఆయన అబద్ధం చెప్తాడు అనుకోను. అంటే ఇక్కడ ఉండవల్లి ఆ ఇంటర్వ్యూ మనం ఏం తీసుకోవాలి, ఎలా అర్థం చేసుకోవాలి? హత్య జరిగే విషయం జగన్కు ముందు తెలియదని చెప్పాడా? లేదు అది హత్య అన్న విషయం అతనికి తెలియదని చెప్పాడా? అంటే చంపేవాళ్ళు ముందు ఫోన్ చేసి చెప్తారా మేము చంపుతామని? ఈ ఇంటర్వ్యూ ద్వారా వివేకానంద రెడ్డి హత్య గురించి ఇవాళ మాట్లాడడం ద్వారా ఉండవల్లి అసలు ఏం చెప్పాలనుకున్నాడు? జగన్మోహన్ రెడ్డి అమాయకుడనా? జగన్మోహన్ రెడ్డికి క్లీన్ చిట్ ఇస్తున్నాడా? అంటే బాబాయిని హత్య చేస్తారనే విషయం జగన్కి తెలియదనా? ఇప్పుడు వివేకం సినిమా, రకరకాల సినిమాలు వచ్చాయి. అసలు మరి జగన్కి నిజంగా అది హత్య అని తెలిసి గుండెపోటు అని ఎందుకు చెప్పాడు?
అసలు ఈ గుండెపోటు అనే కథకి సూత్రధారి ఎవరు? విజయసాయిరెడ్డి మొన్న ఏమని చెప్పాడు? నాకేం తెలుసు గుండెపోటు అని నేను చెప్పానంటే దానికి కారణం నేను ఆ రోజు వెంటనే అవినాష్ రెడ్డికి ఫోన్ చేశాను, అవినాష్ రెడ్డి పక్కన్న వాళ్ళకి ఎవరికో ఇచ్చారు, వాళ్ళు చెప్పారు గుండెపోటు అని. అక్కడ కూడా విజయసాయిరెడ్డి కూడా నీకు ఈ తప్పించుకునే ధోరణి. ఫోన్ చేసింది నువ్వు అవినాష్ రెడ్డికి అయితే నీకు సమాధానం చెప్పేది అవినాష్ రెడ్డే కానీ పక్కాడికి ఇచ్చి ఎందుకు చెప్పమంటాడు? అక్కడ విజయసాయిరెడ్డి ఏం చేశాడు? అవినాష్ రెడ్డిని తప్పించాడు. ఫోన్ చేయటం వాస్తవం, విజయసాయిరెడ్డి అవినాష్ రెడ్డికి చేయటం వాస్తవం, గుండెపోటు అనేది వాళ్ళు చెప్పడం వాస్తవం, వాళ్ళు చెప్పిందే విజయసాయిరెడ్డి బయటకు వచ్చి చెప్పాడు. గుండెపోటు అని విజయసాయిరెడ్డికి చెప్పింది అవినాష్ రెడ్డి లేకపోతే పక్కన ఉన్నాళ్ళ? అవినాష్ రెడ్డిని తప్పించడం కోసమా లేకపోతే భయపడ్డాడా విజయసాయిరెడ్డి? అక్కడ అవినాషే గుండెపోటు అని చెప్పాడు అని చెప్పకుండా వాళ్ళు ఎవరో చెప్పారు అన్నట్టుగా నత్తటం. ఈ నత్తి మాటలు ఎందుకు? చెప్పేదేదో కరెక్ట్గా చెప్పాలి కదా. ఇప్పుడు అతను చనిపోయి ఇప్పటికి వాళ్ళ కిరాతక హత్య జరిగి ఆరేళ్ళు, ఇప్పుడు ఇది ఏడో సంవత్సరం. మొన్న కూడా వర్ధంతి, సునీత ఒక్కటే వెళ్ళింది, ఆ బెంచ్ మీద కూర్చున్న ఆవేదన. హంతకుల్లో ఒకటి తప్ప అందరూ బయటే తిరుగుతున్నారు. శిక్ష వాళ్ళకు పడ వాళ్ళకు పడలేదు, మాకు పడింది అని. మమ్మ నేను శిక్ష అనుభవిస్తున్నాం మా నాన్న చనిపోయినందుకు. హంతకులు నిస్సిగ్గుగా బయట తిరుగుతున్నారంటే ఇప్పుడు ఈరోజు ఉండవల్లి మాటల్లో మనకేమిటి క్లారిటీ వచ్చింది? జగన్మోహన్ రెడ్డికి చంపబోయే ముందు తెలియదు, చంపిన తర్వాత తెలుసానా? చంపిన తర్వాత తెలిసినా కూడా హత్య కాదు గుండెపోటని చెప్పడం మరి జగన్ తప్పు కదా? అంటే ఇవాళ హంతకుల్ని కాపాడటాన్ని ఎలా చూడాలి? మాట్లాడేదేదో పూర్తిగా మాట్లాడాలి. అసలు జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏంటి దీంట్లో? మరి హత్య జరిగింది, తర్వాత చంపింది పలానా వాళ్ళు, దస్తగిరి అప్రూవర్గా మారాడు, నలుగురు పాత్రధారులు, నలుగురు సూత్రధారులు, పలానా చోట గొడ్డలు కొనుక్కొచ్చారు. ఇవన్నీ కూడా ఇవాళ CBI దగ్గరకు వచ్చేసిన దాంట్లో CBI స్పష్టంగా అరెస్ట్ చేసింది అందరినీ. ఇప్పుడు దీంట్లో నువ్వు నారాసుర రక్త చరిత్రను ఎందుకు రాశారు అంటే, నిన్న కూడా పొద్దుటూరు ఎమ్మెల్యే మాజీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అంటాడు, అవినాష్ రెడ్డి చంపాడు, హంతకుడని రుజువు అయితే రాజీనామా చేస్తా, రాజకీయాల నుంచి మానుకుంటా.
అసలు వివేక రక్తం జగన్ జేబులకు పూస్తున్నారు, జగన్ చొక్కాకు పూస్తున్నారు అన్నట్టుగా. అంటే ఇప్పుడు హత్యని గుండెపోటు అని చెప్పడం తప్పే, చంపిన తర్వాత పలానా వాళ్ళు చంపారని తెలిసి కూడా వాళ్ళని కాపాడటం తప్పే. ఆ రోజు అసెంబ్లీలో జగన్ ఏమని మాట్లాడాడు? ఒక కన్ను ఇంకో కన్ను పొడుస్తుందా ఎవరానర్ అన్నాడు. అతను నా పిన్నా నా పిన్నాన్న కొడుకే, చనిపోయింది మా పిన్నాన్న అంటూ ఒక కన్ను ఇంకో కన్నును పొడుస్తుందా అంటే అంటే ఏంటి? ఇంకా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి అది చంద్రబాబు పైన, లోకేష్ పైన, బీటెక్ రవి పైన, ఆదినారాయణ రెడ్డి పైన ఎందుకు దోశారు? అసలు ఆ తొయ్యాలన్న ఆలోచన ఏంటి? ఒకవైపేమో సాక్ష్యాధారాలన్నీ నిర్ధారించాయి, గూగుల్ టేక్ ఓవర్ ద్వారా మొత్తం తీశారు. హంతకులు ఎవరు, వాళ్ళు హత్యకు ముందు ఎక్కడ కలిశారు, హత్య తర్వాత ఎక్కడ కలిశారు, అందుకే కదా అరెస్ట్ అయింది. ఇది రాజకీయ హత్య. దీన్ని అనేక కట్టుకథలు ప్రచారం చేశారు. వివేకానందరెడ్డి వివాహేతర సంబంధాలని, అక్రమ సంబంధాలని, ఎవరో బిడ్డను ఒకడిని తీసుకొచ్చి వాడు అసలు షహన్ షా అని వాడితో జగన్మోహన్ రెడ్డి సీఎంఓలో ఆడుకోవటం, అక్బర్ అనే పేరు వివేకానంద రెడ్డి పేరు మార్చుకున్నాడని, ఎన్ని కట్టుకథలు, ఎన్ని డ్రామాలు. ఇప్పటికీ కూడా ఇంకా ఈ కేసు ఒక కొలిక్కి తీసుకురాకపోతే CBI దోషిగా నిలబడుతుంది. ఇందులో ప్రధాన పాత్ర CBI. ఇవాళ ఏంటి, మీరు ఇప్పటికీ హంతకుల్ని మీరు కనుక అరెస్ట్ చేయకపోతే, ఆ రోజు CBI ఎస్పీ రామ్ సింగ్ మీద కేసులు పెట్టారు, వివేక పిఏ కృష్ణారెడ్డి తప్పుడు కేసు పెట్టాడని రుజువైనప్పుడు అతనికి నోటీసులు ఇచ్చినప్పుడు తర్వాత యాక్షన్ ఏంటి? అసలు షర్మిల వాంగ్మూలం ఇచ్చింది రెండు వందల ముప్పై ఆరు ఆమె నంబర్ అనుకుంటా, ఒక రెండు వందల యాభై ఆరు మంది సాక్షులు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎందుకు వాంగ్మూలం తీసుకోవాలా? CBI జగన్ ఎందుకని ప్రశ్నించలేదు? సొంత బాబాయే కదా చచ్చిపోయింది, హత్య హత్య జరిగింది మీ బాబాయ్ ఇంట్లోనే కదా, చంపింది మీ బంధువులే అంటున్నప్పుడు జగన్ వాయిస్ ఎందుకని రికార్డ్ చేయలేదు ఈ కేసులో? వీటన్నిటి గురించి ఉండవల్లి ఏమైనా మాట్లాడా? మాట్లాడకపోగా విజయసాయిరెడ్డి కనుక అవినాష్ రెడ్డికి ఫోన్ చేశా గుండెపోటు అని చెప్పారు అని అవినాష్ను కూడా ఫిక్స్ చేయకుండా ఎవరో మీద తోసినట్టుగానే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదు అని అనడం ఎందుకు ఈ మేధావితనం? ఇలాంటి మేధా అంటే ఏంటి? తప్పుదారి పట్టించడానికి, అవసరమైనప్పుడు వచ్చి ఆదుకోవడానికా వీళ్ళు నేరస్తులను? వీళ్ళు కాదు ప్రజానాయకులు. ప్రజలు కోరుకునేది ఇలాంటి మేధావుల్ని కాదనమాట. వీళ్ళంతా సూడో స్కాలర్స్, ముసుగేసుకున్న మేధావులు. ముసుగు ఆల్రెడీ తొలగించారు ప్రజలు, ఇంకా ముసుగేసుకోవాలనుకుంటే.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.